హలో అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు అయితే గుత్తి దొండకాయ కర్రీ చేస్తున్నాను. దానికోసం అయితే ఇదిగో చూడండి, దొండకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఈ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. స్టవ్ పై గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం, ఒక రెండు పావులు. ఇదిగోండి, రెండు పావులు అయితే ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసుకుంటాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదు, ఎందుకంటే దొండకాయలతో పాటు అవి కూడా ఫ్రై అవుతాయి. ఇదంతా కలిపేసుకుందాం. ఇలా ఇందులో కావాల్సినంత ఉప్పు ఇప్పుడే వేసుకుంటాను. ఇదిగోండి, ఒక సగం స్పూన్ వరకు వేసుకుంటున్నాను ఉప్పు. ఇలా అంతా చక్కగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి పెట్టుకుంటాను. కర్రీ చూద్దాం. చూడండి, దొండకాయ అయితే చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. దొండకాయలు ఇట్లా కట్ చేసుకొని కర్రీ చేసుకుంటే నిజంగా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఇంకొక రెండు నిమిషాలు నేను అట్లా మూత పెట్టేస్తాను. మళ్ళీ ఒకసారి కర్రీ కలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకుంటాను. ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం వేసుకుని వేసుకున్నాక అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటాను. ఫస్ట్ ఒక సగం స్పూన్ వేసుకున్నా, ఇప్పుడు ఈ కొంచెం కూడా వేసుకుంటున్నా. ఈ టమాటాలు కూడా కొంచెం మెత్తగా అవ్వాలి. మళ్ళీ కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. కర్రీ చూద్దాం. ఇదిగోండి కర్రీ అయితే అవుతుంది. చూడండి టమాటా అయితే చక్కగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటాను. ఒక టీ కప్ అంత వాటర్ వేసుకుంటున్నాను. ఇదంతా ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు కారం కూడా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడే నేనైతే చెక్ చేసుకున్నా, అంత కరెక్ట్గా ఉంది ఉప్పు కారం నేను వేసింది అయితే. కొంచెంసేపు మూత పెట్టేసుకుందాం. కర్రీ అయితే అయిపోయినట్టే అండి, దగ్గరికి అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం మసాలాలు వేసుకుంటున్నాను. కొంచెం చికెన్ మసాలా, ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా వేరే ఏ మసాలాలు అయితే ఏం వేసుకోవట్లేదు నేను. కొంచెం గ్రేవీ గ్రేవీ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా మసాలాలు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. ఫైనల్గా ఇప్పుడు కొంచెం కొత్తిమీర జల్లి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి చూడండి మా ఎమ్మి ఎమ్మి గుత్తి దొండకాయ కర్రీ. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి కనపడుతుందా మీకు? ఇదిగోండి. ఈ గుత్తి దొండకాయ కర్రీ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకే అండి, బాయ్.